ఊరుకోను ఎందుకు? పౌలు గారు చేసింది ఏంటి? అపోస్తలులకు నియమింపబడినటువంటి బోధ ఏంటి? మనం చేసేది ఏంటి? తీర్పు తీరుస్తలేం వాళ్ళకు. యేసు వాక్యంలో ఇట్లుంది, వాక్య ప్రకారం చేయము అని చెప్తాం. తద్వారా ఏం జరుగుతుంది? సంఘవాదులు ఏ రకంగా నిర్మించబడాలో ఆ రకంగా నిర్మించబడాలి. గోరు వచ్చి ముక్కు మీద ఉన్నది, గోరు ముక్కు మీద ఉన్నది ఎట్లుంటది? గలీజ్గా ఉంటది. కళ్ళకి వెళ్ళి ఎంటికలు పెరిగినా ఎట్లుంటది? గలీజ్గా ఉంటది. ఎక్కడ ఉండేది అక్కడ ఉండాలి, ఎటు చేసి అటు చేయాలి. ఇది తప్పురా అని చెప్పిన రోషన్ గలవాడే నిలబడ్డా. పోలీసు వాళ్ళు కానిస్టేబుల్ తీసుకుని ఎవరైనా తీసుకుంటారు, వర్షం పడతాను అయినా ముక్కు తెరవకుండా దాన్ని అనేసి నిలబడ్డా. పోరాటం పోరాడిన వాళ్ళకే, అపోస్తలుల బోధ పాడైపోకుండా కాపాడిన వాళ్ళకే జీవ కిరీటం ఇకపై నా నిమిత్తం జీవ కిరీటం బట్టి ఉన్నది. మంచి పోరాటం పోరాటం, ఈ పోరాటం పోరాడమని అపోస్తలుడు అందరికీ చెప్తున్నాడు దేవుడు. ఈ పోరాటం నిమిత్తమయ్యే అపోస్తలుడు ప్రపంచ ప్రవక్త సిద్ధాంత స్పష్టీకరణ అనే ప్రోగ్రాం ప్రారంభించడం జరిగింది.
ఎవరికి కావలసిన సమాధానం వారికియ్యబడును.
అని ప్రపంచ ప్రవక్త నిల్చున్నాడు అక్కడ లైవ్ టీవీలో. వెయ్యండి ప్రశ్నలు చెప్తా. వాడు పాపం లేదు, జన్మత పాపం లేదని. మరి ఇంకో జన్మ ఎందుకే వాడు? ఏం వాదిస్తా, ఏం చెప్తా, మాట్లాడుతున్నా. దీన్ని మనం జస్టిస్ చేసినట్టు కాదు, మనం వానికి తెలియని విషయాన్ని తెలియజెప్పాలి. వినయ విధేయతలు గలవాడైతే వింటాడు, వినయ విధేయతలు లేనివాడైతే వానికి తగిన వాడు పోతాడు. దేవదూతలకు సైతం తీర్పు తీర్చగలిగేటువంటి స్థితిలో మనల్ని దేవుడు నిలబెట్టాలంటే వాక్యానుసారమైనటువంటి బోధలో, అపోస్తలుల బోధలో అందరినీ పెంచాలి, నిలబెట్టాలి, స్థిరపరచాలి, బలపరచాలి, దేవునికి అప్పగించాలి. దేవుడు అనుకున్న రూపం వాళ్ళలోనికి తేవాలి. ఆ రకంగా తెచ్చుట కొరకే, ఈ యొక్క అబద్ధ బోధలన్నీ పెల్లగించుట కొరకే. నీకు ఆఖరి విషయం చెప్పమని పరిశుద్ధాత్మ దేవుడు చెప్తాను, చెప్తా. ఈ విషయం చెప్పకపోతే ఇక్కడ అన్యాయం చేసినామనేంత సమయం లేదు, కానీ చెప్పాలి ఇప్పుడు నేను. ఈ అబద్ధ బోధలన్నీ పెల్లగించుట కొరకే, ఈ అబద్ధ బోధలన్నీ పెల్లగించి కూకటి వేళ్లతో సహా లేబట్టి సముద్రాగాధంలోనికి విసరి వేయుట కొరకే ప్రపంచ ప్రవక్త నియమించబడ్డాడు. ఈ అబద్ధ బోధలన్నీ సరి అయినప్పుడే, ఈ అబద్ధ బోధలన్నీ స్పష్టీకరించబడినప్పుడే, స్పష్టమైనప్పుడే యేసు ప్రభుల వారు పరలోకం నుండి దిగొస్తాడు. అంతవరకు రాడు.
అంతవరకు రాడు యేసుప్రభుల వారు. ఎంతవరకు రాడు? ఈ బోధలన్నీ ఏం కావాలంట? స్పష్టీకరింపబడాలి, స్పష్టం కావాలి, క్రమపరచబడాలి. అపోస్తలుల కార్యం 3వ అధ్యాయం 21వ వచనం.
అన్నిటికీ కుదురుబాటు కాలము వచ్చునని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తలతో పలికించెను.
అన్నిటికీ కుదురుబాటు కాలము వచ్చునని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను.
అంతవరకు యేసు పరలోక నివాసమై ఉండుట ఆవశ్యకము.
అంతవరకు ఆవశ్యకము అంటే ఏంటి తెలుసా?
ఆవశ్యకం.
ఆవశ్యకము అంటే తప్పనిసరి. అంతవరకు యేసు పరలోక నివాసమై ఉంటాడు, కిందికి రాడు, పరలోకంలోనే ఉంటాడు. ఎంతవరకు? అన్నిటికీ కుదురుబాటు కాలము రావాలి. అన్నిటి కుదరదు, అందరూ ఒక బోధలోనికి రావాలి, అపోస్తలుల బోధలోనికి రావాలి. ఈ యొక్క బోధలోనికి వచ్చుట కొరకే అహర్నిశలు ప్రవక్త ఏం చేస్తా ఉన్నాడు? అహర్నిశలు రేయి బవలు రాత్రి పగలు ఏం చేస్తా ఉన్నాడు ప్రవక్త? శ్రమ పడుతా ఉన్నాడు. అన్నా ప్రవక్త అహర్నిశలు ఏం చేస్తా ఉన్నాడు? శ్రమ పడుతా ఉన్నాడు. మనం ఇక్కడ కూర్చొని ఏం చేస్తాను? పూటకి ఇంత తింటాను, సమయం కానీ నిద్ర ఉండలేదు. మరి ఈ బోధ గురించి ఎవరికి బాధ్యత లేదా? అవసరం లేదు. అయ్యో నా తోటి సహోదరుడు అబద్ధ బోధలో పడి, దయ్యాల బోధలో పడి కొట్టుకొని పోతాడు అన్నటువంటి బాధ లేదా? నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించాలని ఉంది కదా. వాడు అసత్యంలో పడిపోతే ఎక్కడికి పోతాడు? నరకంలోనికి పోతాడు, నరకంలోనికి వెళ్ళిపోతాడు. వాడిని కాపాడాలన్నటువంటి చేసే ప్రయత్నమే ఈ తర్కం. వాడిని కాపాడాలని చేసే ప్రయత్నమే ఈ తర్కం. కాబట్టి మనకు తోచినంత వరకు, మనకు తెలిసినంత వరకు ఎవరినో అసత్యంలో ఉన్న, అసత్య బోధలలో ఉన్న వారిని సత్యములోనికి నడిపించుటకు ఈ పోరాటమే పోరాడి, ఆత్మీయ పోరాటం. ఈ పోరాటం గురించే పౌలు గారు ఏం చేసిండ్రు? రాశారు. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని, ఇకపై నా కొరకు జీవ కిరీటం ఉంచబడి ఉన్నది. ఇది అందరి కొరకు ఉంచబడి ఉన్నది. కాబట్టి సత్యము కొరకై, సత్యము కొరకై రోషము కలిగి ధ్వజమెత్తిన.